మానసిక సంఘర్షణలు, చిన్న చిన్న సమస్యలకే కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. కారణాలేవైనా ఆత్మహత్యలు సమస్యకు పరిష్కారం చూపవు. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా Tirupati లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. Tirupati ఎస్వి మెడికల్ కళాశాల ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవంపై అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. వైద్య విద్యార్థుల్లో ప్రజల్లో కలుగుతున్న ఈ ఆత్మహత్యల మీద తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మానసిక ఒత్తిడి గురించి మానసిక వైద్య నిపుణులతో వైద్య విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నేటి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని వారం రోజుల పాటు నిర్వహించాలని, అదేవిధంగా వైద్య విద్యార్థులకు ఈ ఆత్మహత్యల నివారణలపైన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని వ్యాసరచన పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహిస్తామని, ఈ విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తే కొంతమేరకు ఆత్మహత్యలను నివారించవచ్చని మానసిక వైద్య విభాగాధిపతి డాక్టర్ మల్లికార్జునరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానసిక విభాగ అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లు, వైద్య విద్యార్థులు, నర్సింగ్ మరియు పారామెడికల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము, 11 సెప్టెంబర్. ఈ వారమంతా ఆత్మహత్య నివారణ దీనికి అనుగుణంగా ఈ వారమంతా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ర్యాలీ అనేది చేపట్టాము. ఎస్వీఆర్ఆర్ జీజీహెచ్ సూపరింటెండెంట్ ఆఫీస్ నుంచి ర్యాలీ అనేది చేపట్టాము. దీని ముఖ్య ఉద్దేశము యువతలో ఎక్కువ ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి త్వరగా ట్రీట్మెంట్ ఇప్పించేందుకు సైకాట్రీ డిపార్ట్మెంటు, రూయా హాస్పిటల్ వారి సహకారంతో మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని కలవాలి, వారితో ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి అనేది జనాలకి చాలామందికి తెలియదు. సో ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ ఇలాంటి ఆలోచనలు ఉంటే అవి ట్రీట్మెంట్ ద్వారా మనం తగ్గించవచ్చు. వాళ్ళకి సపోర్టివ్ థెరపీ కానీ కౌన్సిలింగ్ కానీ సో ఇలాంటివి ఇచ్చి వాళ్ళకి సహాయం చేస్తాము అనేది మీ ద్వారా వాళ్ళకి తెలియజేయడం.
ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరూ పిల్లలు ఒత్తిడికి గురయ్యి సూసైడ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అందుకని ఎవరైనా ఎలోన్గా ఫీల్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ టీచర్స్తో కానీ దాన్ని షేర్ చేసుకుంటే ఆ ఎలోన్నెస్ తగ్గిపోయి సూసైడ్ అనేది తగ్గించుకోవచ్చు. ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇంట్లో కానీ పేరెంట్స్ ఇంట్లో పిల్లల్ని ఒంటరిగా వదలకుండా వాళ్ళకి కావాల్సినవన్నీ తెలుసుకొని వాళ్ళకు ముందే ఏర్పాటు చేసే విధంగా చూసుకోవాలి. అలా అయితే మనము సూసైడ్ని తగ్గించవచ్చు. అలా అని వాళ్ళకి ఇష్టం లేకుండా మనం ఏ దానికి ఒత్తిడికి గురి చేయకూడదు. అలా అని వాళ్ళు ఒకటే ఎలోన్గా ఫీల్ అయ్యి ఏమైనా చేసుకోవడానికి గురవుతారు.
ఎక్కువగా నడి వయసు పిల్లల్లో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా మనము ఏ ప్రాబ్లం ఎక్కడుందని ఆలోచిస్తే ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చని వాళ్ళ ద్వారానే మనం ఈ కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాబట్టి వాళ్ళ ఒత్తిడి వలన, లేదంటే ఆర్థికంగానా, లేదంటే హ్యాబిట్స్ వలన, లేకుంటే ఫ్రెండ్స్ ప్రెషర్ వలన, లేకుంటే స్ట్రెస్ ఎక్కువ వలన, కోపం ఎక్కువ వలన ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలా అనిపిస్తూ ఉంది, ఆత్మహత్యలు చేసుకోవాలనే ఆలోచన అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి.